ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయాలు పంచవటి. నాసిక్ పట్టణంలోని గోదావరి ఒడ్డున ఎన్నో ఆలయాలు కొలువుతీరి ఉన్నాయి. అందులో పంచవటి ముఖ్యమైనది. యాత్రికులు నాసిక్లో చూడగలిగిన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. మరి ఇంతటి విశిష్టగాంచినటువంటి పంచవటి స్థల పురాణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాసిక్ అంటే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం అని కథనం. అంతేకాదు, ఇక్కడ 5 పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. వీటినే పంచవటిగా పిలుస్తారు. ఆ చెట్లకి 1, 2, 3, 4, 5 అనే నంబర్లు కూడా వేసి ఉంచారు. ఈ 5 చెట్లకు చుట్టూ ఫెన్సింగ్ కూడా కట్టారు. ఒక పక్క కాలారం మందిరం కూడా ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. సీతారామ లక్ష్మణులు తండ్రి ఆజ్ఞ మేరకు వనవాస సమయంలో గోదావరి తీరానికి చేరుకొని ఇక్కడ పర్ణకుటీరం నిర్మించుకొని నివసిస్తారు. వారికి అగస్త్య మహాముని ఈ ప్రాంతాన్ని సూచించాడని చెప్తారు. ఇక్కడ సీతాదేవి గుహ కూడా ఉన్నది. రాముని జీవితంలో ముడిపడ్డ సంఘటనలు ఇక్కడే జరిగాయంట. కాలారాం మందిరానికి పక్కనే సీతాదేవి గుహ ఉంటుంది. ఈ గుహ లోపలికి వెళ్లే దారి చాలా ఇరుకుగా ఉంటుంది. కూర్చొని వెళ్లాల్సిందే. లోపల సీతారాముల విగ్రహాలు ఉంటాయి. పక్కనే సీతాదేవి పూజించినటువంటి శివుని విగ్రహం కూడా ఉంటుంది. ఈ విషయం బయటే ఒక బోర్డు మీద రాసి ఉంచారు. బయట నుంచి చూస్తే చాలా సాధారణమైన ఇల్లులాగా ఉంటుంది. లోపల 20 అడుగుల పైనే కిందకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ గుడి ఎదురుగానే రావణుడు సీతని ఎత్తుకు వెళ్ళిన ప్రదేశం ఉంది. మారీచుని వధని తెలిపే చిత్రాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. మరి ఒకటి రామకుండ్. పంచవటి నుంచి ముందుకెడితే ఇక్కడ రామకుండ్ ఉంటుంది. ఇక్కడే అతి ప్రాచీనమైనటువంటి గోదావరి మాత ఆలయం ఉంటుంది. ఇక్కడే గోదావరి పుట్టిన ప్రదేశం. కుంభమేళ కూడా ఇక్కడే జరుగుతుంది. అలాగే రామకుండ్లో గోదావరిలో ప్రవేశించే స్నానఘట్టాలను రామకుండ్ అనే పేరుతో పిలుస్తారు. శ్రీరాముడు దశరథుని సార్థకర్మలు ఇక్కడే చేసేవాడంట. ఇక్కడే సీతారామ లక్ష్మణులు స్నానాన్ని ఆచరించేవారు. మరి సీతారాం లక్ష్మణ్ కుండ్ అనే పేర్లతో పిలిచేవారు. ఈ నది ఒడ్డునే శ్రీ గోదావరి మాత ఆలయం కూడా కలదు. ఇది అత్యంత ప్రాచీనమైనది. ఈ గోదావరి మాత ఆలయాన్ని ఒక్క కుంభమేళ జరిగే సమయంలో మాత్రమే తెరిచి ఉంచుతారు. తర్వాతది కపాలేశ్వర్ మందిర్. రామకుండ్ ఎదురుగా రోడ్డుకి ఆతలి వైపు ఉన్న చిట్ట గుట్టపైన కపాలేశ్వర స్వామివారి ఆలయం కలదు. శివుడు బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఈ పవిత్ర గోదావరి స్నానం ఆచరించి శ్రీ కపాలేశ్వరుడిగా లింగ రూపంలో ఇక్కడ కొలువు తీరాడు. ఇది చాలా పురాతనమైనది. నల్లరాతితో కట్టబడింది. ఎన్నో పవిత్ర ఆలయాలు ఉన్నటువంటి ఈ పంచవటి నాసిక్ రైల్వే స్టేషన్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కానీ నాసిక్ పట్టణానికి అతి దగ్గరలోనే ఉంటుంది. షిరిడి వెళ్ళిన యాత్రికులు తప్పకుండా నాసిక్ మరియు త్రయంబకేశ్వర్ దర్శిస్తారు. మరి తెలుసుకున్నారు కదా పంచవటి యొక్క స్థల పురాణం మరియు పంచవటి క్షేత్ర విశేషాలు. ఈ వీడియో చూసి.